నలుగురికి తెలియకుండానే, అంటే మనము అపవిత్రం అవడమే కాకుండా మన చేతుల ద్వారా నలుగురిని అపవిత్రం చేశాం కాబట్టి దాని నుంచి కొద్దిగా అయినా సరే ప్రాయశ్చిత్తం చేసుకుందాము, అప్పుడైనా శ్రీనివాసుడు కొంచెం కరుణిస్తాడేమో అని చెప్పని అనుకుని ఈ రోజున దేవాలయంలో ప్రదక్షిణకి అని చెప్పని అందరం కూడా కలిపి పదకొండు ప్రదక్షిణాలు అలాగే పదకొండు సార్లు లెంపలేసుకొని మాకు తోచినంతగా ఏదో స్వామివారిని వేడుకుందామని చెప్పని రావడం జరిగింది. కాలనీలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఇక్కడికి రావడం, అలాగే కొంతమంది అనుకున్నాము ఇది ఇక్కడితో అయ్యేది కాదండి, ప్రజలందరూ ఒకటి ఇప్పుడు చాలా మనోవేదంతో ఉన్నాము, మనసు భారంతో ఉన్నాము. మనందరము కూడా ఇప్పుడు పరిస్థితులు చక్కబడ్డాయి కాబట్టి మళ్ళీ ధైర్యాన్ని తిరిగి తెచ్చుకొని ఆ తిరుమల వెంకటేశ్వర స్వామికి ఇక మీదటైనా సరే సంపూర్ణ స్థాయిలో పవిత్రంగా కైంకర్యాలన్నీ జరుగుతాయి. భక్తులందరూ కూడా మళ్ళీ ఆ పవిత్రతని కూడా తము ఫీల్ అవుతారు, అంటే తమ మనసుకి తెలుస్తుంది అని చెప్పని కూడా కృషి చేయాలని కూడా మేము ప్రభుత్వాలు కృషి చేయాలని కూడా భావిస్తున్నాము. ఏక మొత్తంగా చెప్పేది ఏంటంటే హిందూ ధర్మాన్ని రక్షించుకోవడం మన చేతుల్లో ఉంది, ధర్మాన్ని పరిరక్షించుకోవడం మన ఇంటి నుంచి మన నుంచే మొదలవ్వాలి కాబట్టి ఆ చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.
వాసుదేవ.